Hello friends, welcome back to my channel. సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే మనం ఏదో ఒక snacks ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళ లంచ్ ఎప్పుడో మధ్యాహ్నం తినుంటారు కాబట్టి మనం ఏదో ఒకటి వాళ్ళు వచ్చేసరికి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వాళ్ళు కూడా కొంచెం ఈవినింగ్ యాక్టివ్గా ఉంటారు. సో ముందుగా మనకి ఇంట్లో దోసపిండి అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి నేను ఈజీగా మీకు punganalu చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కాకుంటే రోజు ఒక స్నాక్ అప్లోడ్ చేద్దామని మీకోసం నేను ఈ స్నాక్ చేసి చూపిస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని సన్నగా తరిగి ఒక 50% వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకొని మనం దోసపిండిలో యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. దీన్ని దోసపిండిలోకి యాడ్ చేసుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకుందాము. బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. పుంగనాల పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసుకొని రెండు వైపులా కాలనిచ్చి మనం టమాటో కారంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. రెండు వైపులా ఈ విధంగా కాలాల్సి ఉంటుంది. కాలిన తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసి వాళ్ళకి ఇచ్చేయడమే. నేను ఈరోజు మా పిల్లలకి punganalu snacks చేసి పెట్టాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please do subscribe.